శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి అక్కయ్య వలసలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు పర్యటన. ప్రభుత్వ రాజముద్రతో ముద్రించిన కొత్త పాస్ పుస్తకాలను రైతులకు పంపిణీ చేసిన మంత్రి.
శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి అక్కయ్య వలసలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు పర్యటన. ప్రభుత్వ రాజముద్రతో ముద్రించిన కొత్త పాస్ పుస్తకాలను రైతులకు పంపిణీ చేసిన మంత్రి. రీసర్వే పేరుతో గత ప్రభుత్వం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిందని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన అచ్చెన్నాయుడు. గత ప్రభుత్వం రైతుల పాస్ పుస్తకాలపై నాయకుల ఫోటోలు ముద్రించి పంపిణీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల మంది రైతులకు కొత్త పాస్ పుస్తకాల పంపిణీ. నేటి నుంచి తొమ్మిదవ తేదీ వరకు ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించి పాస్ పుస్తకాల పంపిణీ. రైతుల భూములకు హద్దురాళ్ల పేరిట వేల కోట్ల ప్రజాధనాన్ని దోచుకున్న గత పాలకులు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రభుత్వ సేవలన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకొచ్చిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్. ప్రభుత్వ రాజముద్రతో పాటు క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే భూ వివరాలన్నీ తెలుసుకునే సౌకర్యం. ఏడాది వ్యవధిలో రెవెన్యూ సమస్య లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్. సర్వే పూర్తయిన గ్రామాల్లో రైతులకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ. కోటబొమ్మాళి ఎన్టీఆర్ భవన్లో ముప్పై మంది లబ్ధిదారులకు పద్దెనిమిది లక్షల రూపాయలు పంపిణీ చేసిన మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు.
రాజముద్ర తీసి నీ ప్రచారం పిచ్చి గురించి, పిచ్చి అంటే పరాకాష్ఠకు చేరింది. రాళ్ళ మీద బొమ్మలు, ప్రతి పథకానికి వాడి పేరు, ప్రతి దగ్గర ఒక బొమ్మ, ఊర్లో స్కూల్స్ ఉంటే స్కూల్స్ వాళ్ళ పార్టీ రంగులు, నేను వాటర్ ట్యాంక్ కడితే దానికి వాళ్ళ రంగులు, మొత్తం పిచ్చి పరాకాష్ఠకి చేరి మొత్తం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. మళ్ళీ దీన్ని సరిచేయాలని ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇది దేశంలో ఎక్కడా లేదు. మనకున్న అదృష్టం ఏమిటంటే ఈరోజు టెక్నాలజీ వచ్చింది. మీ అందరికీ తెలుసు, టెక్నాలజీ అంటే ఒకప్పుడు మీ ఊర్లో ల్యాండ్ ఫోన్ కూడా ఉండేది కాదు. ఈరోజు చూస్తే ప్రతి ఇంటిలో ఒక ఫోన్ కాదు, రెండు చేతులతో రెండు ఫోన్లు పట్టుకుంటున్నారు. ఫోన్ మన చేతిలో ఉంటే అన్నీ మనం చేసుకోవచ్చు. ఒకప్పుడు మీరు కరెంటు బిల్లు కట్టాలంటే కోట బొమ్మలు వెళ్ళి ఏ ఆఫీస్కి వెళ్ళి కట్టేవారు. ఈరోజు అక్కర్లేదు, కొద్దిగా తెలిసిన వాడు ఉంటే ఇంట్లో కట్టుకోవచ్చు.
దీనికి తోడు మన యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారు ఈసారి ఒక మనిషి అనేవాడు ఆఫీసుల దగ్గరికి వెళ్ళకూడదు. ఆఫీస్ దగ్గరికి వెళ్తే చాలా చెక్కులు ఉంటాయి, ప్రతి ఓడికి తడపాలి. మనం ఎంత కంట్రోల్ చేయాలన్నా కంట్రోల్ చేయలేము. అందుకే మీరు ఆఫీస్కి వెళ్లకుండే మీరు సదుపాయాలు పొందొచ్చని వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు. దాని మీద ఇంకా అవగాహన రావటం లేదు. దాని మీద కూడా అవగాహన కల్పించాలి. ఉదాహరణకి నాకు ఒక సర్టిఫికేట్ కావాలి, బీసీ సర్టిఫికేట్. నేను బీసీ, బీసీ డి నాది, నా పేరు అచ్చెన్నాయుడు. సంవత్సరం సంవత్సరానికి నాది బీసీడీ ఇంకొక కమ్యూనిటీ అయిపోదు, నాది పోల్నాటి వెలం ఇంకొక కమ్యూనిటీ అయిపోదు. నేను మళ్ళీ చనిపోయిన వరకు ఇదే నాకు ఉంటుంది. కానీ దీనికి ప్రతి సంవత్సరం సర్టిఫికేట్ అడుగుతున్నారు. ప్రతి సంవత్సరం సర్టిఫికేట్ కావాలంటే తహసీల్దార్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. దీనికి అనేకమైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి. అందుకే ఇక నుంచి ఎక్కడికి మీరు వెళ్లకుండా మీ ఫోన్లోనే మీరు అన్ని సదుపాయాలు చేయడానికి వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చాం. అది కూడా మీరు ఉపయోగించుకోవాలి. ఈరోజు రెవెన్యూ పాస్ పుస్తకాలు ఇస్తున్నాం. ఇది కూడా మొన్ననే మాకు చంద్రబాబు నాయుడు గారు ఒక ఆదేశం ఇచ్చారు. అది అమలవుతుందో లేదో ప్రయత్నం చేస్తున్నాం. ఇక నుంచి గ్రామ సభలు పెట్టి మేమందరం వచ్చి మీకు పాస్ పుస్తకాలు ఇవ్వడం కాదు. ఇది హై టెక్నాలజీతో తయారవుతుంది. చెన్నైలో హై టెక్నాలజీతో ఈ పాస్ పుస్తకం తయారవుతుంది. మీరు ఎవరైనా విదేశాల వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఉంటే, విదేశాలు వెళ్ళాలంటే మీకు పాస్పోర్ట్ కావాలి. పాస్పోర్ట్ అంటే వెళ్ళడానికి మనకి పెర్మిషన్. అది అది ఇవ్వాలంటే ముందు అప్లికేషన్ పెట్టుకుంటారు, పోలీసులు ఎంక్వైరీ అవుతుంది, తర్వాత ఆఫీసుల వాళ్ళు వస్తారు. అన్ని ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసిన తర్వాత మన దగ్గరికి ఎవరు తెచ్చేవారు రిజిస్టర్ పోస్ట్లోనే ఆ పాస్పోర్ట్ మీ ఇంటికి మీకు ఇస్తారు. రేపు రెవెన్యూ పాస్ పుస్తకాలు కూడా అన్ని ఫార్మాలిటీస్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా ఎక్కడైతే ప్రింట్ అవుతుందో అక్కడ నుంచి డైరెక్ట్గా మీ ఇంటికే రిజిస్టర్ పోస్ట్లో పంపించాలని ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన చేస్తున్నారు. మధ్యవర్తులు లేకుండా నేరుగా కార్యక్రమం చేయాలని. ఇది అమలైతే మనకి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. దానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ఈ పాస్ పుస్తకం ఇందులో చాలా సింపుల్. ఒక రైతు ఫోటో ఉంటుంది, పేరుంటుంది, ఎంత భూమి ఉంటుందో ఇందులో రాస్తాం. మీకు తెలుసో లేదు, తహసీల్దార్కి అధికారాలు లేవు, ఆర్డీఓలకు లేవు. గత ప్రభుత్వంలో కంప్యూటర్కి అవుట్సోర్సింగ్ ఉద్యోగికి ఇచ్చేశారు. ఆయన ఏం చేసేవాడు, నీది నాకు, నాది నీకు. కంప్యూటర్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే నాకు ఒక్క సెంటు భూమి లేకపోతే పది సెంట్లు, ఇరవై సెంట్లు, ఎకరా కూడా రాసిన సందర్భాలు. అది మనకి మారిందో లేదో తెలియదు. నువ్వు నేనేమనుకుంటా, నాకు ఎకరా భూమి ఉంది, హాయి ఉన్నాను, నాకేంటి ఎవడు అడిగేవాడు ఏంటని నువ్వు అనుకుంటా. రికార్డులో చూస్తే ఒకరి భూమి ఒకరికి, నీది ఇంకొకరికి ఇష్టానుసారంగా మార్చేశారు. ఇక్కడ నుంచి మీరు తెల్లవారు లేచినట్టు మీకు అనుమానం ఉంటే మీకు ఈ పాస్ పుస్తకం ఇస్తాం. ఇక్కడే నల్లగా ఈ మార్క్ ఉంది, క్యూఆర్ కోడ్ అంటారు. మీ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంది, ప్రతి వాళ్ళు వాట్సాప్లు చూస్తున్నారు, ఫేస్బుక్లు చూస్తున్నారు. అందులో మీరు వెళ్ళి దీనికి ఒక ఫోటో తీస్తే ఈ రైతు పేరు వస్తుంది, ఈ పాస్ పుస్తకంలో ఎంత భూమి ఉందో అంత భూమి వస్తుంది. ఒకవేళ నీకు నాకు తెలియకుండా మన విఆర్ఓ, ఎంఆర్ఓ, ఆర్డీఓ మార్చిస్తే ఇందులో నిన్నటి వరకు ఎంత భూమి ఉండేది, ఎందుకు ఎంత మారిపోయిందని మీరు వెంటనే తెలివి వస్తుంది. వెంటనే మీరు వెళ్ళి కంప్లైంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రి గారికి సెల్యూట్ కొడుతున్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని, ఎవరు చెయ్యనటువంటి కార్యక్రమాన్ని టెక్నాలజీని ఉపయోగించి మనకి చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి జీవితాంతం మనం రుణపడి ఉండాలి. రైతులకి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అనేక సమస్యలు రెవెన్యూలో ఉన్నాయి. నిన్న మొన్న శ్రీకాకుళంలో ఒక మీటింగ్ పెట్టాను. ట్వంటీ టూ ఏ నీ భూమే ప్రభుత్వ భూమి అని రాశారు, నీ భూమే ఎండోమెంట్ ల్యాండ్ అని రాశారు. ఒకవేళ నీకు హైవే పక్కన భూమి ఉంటే ఆ రోజు హైవే కొంత భూమి పడింది, అందులో పది సెంట్లు పడితే మిగతా తొంభై సెంట్లు నేషనల్ హైవేలో పడిందని నీ భూమే హైవే భూమి అని రాశారు. రాసి దాని మీద ఎవరూ దృష్టి పెట్టలేదు. నా దగ్గరికి అందరూ వస్తున్నారు.
ఈ సమస్యకి ఎలా పరిష్కారం చేయాలంటే, ఎంత కఠినమైన వ్యవస్థ రెవెన్యూ అంటే, ఒకరి దగ్గరికి ఒక కార్యక్రమం వెళ్ళిందంటే ఆయన ఓకే చేయడానికే నానా అవస్థలు పడుతున్నారు. ఆ రోజు నేను కలెక్టర్ గారు టేబుల్ టేబుల్కి తిరిగి తెల్లవారు నుంచి రాత్రి వరకు తిరిగితే ఒక నాలుగు వేల మందికి న్యాయం చేయగలిగాం. అది కూడా ఎందుకు చేయగలిగామంటే, మళ్ళీ ఒక ఆఫీసర్ అక్కడ లేకపోతే ఈయన చెయ్యాలంటే ఈయన లేడని చెప్పి.